గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈరోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ నేను నా సంగతి మీకు తెలియదు సార్ ఇంకా మా అదే మేము పుట్టి పెరిగింది ఇక్కడ కాబట్టి ఈ కథ వాళ్ళందరూ పాపం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సినిమాలు తీసేవాళ్ళు కదా మాది ఇక్కడే కాబట్టి మండల గణేష్ రెండో యాంగిలే మీకు ఎవరికి తెలియదు నాకు నయీములు భయములు సార్ నాకు చెప్పండి నయీములు భయములు నడవదు మాకు ఎవడైనా మేము శాసిస్తాం మా ఊర్లో మా మమ్మల్ని ఏ వాళ్ళదు మా మీద చెప్పండి వాళ్ళదు నెగిటివ్ షేడ్ షేడ్ మా మీద ఏక వాళ్ళదు అంతే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అంతే బెండల గణేష్ ఎవరు టచ్ చేయలేరు ఓన్లీ షాద్ ఎక్కడైనా హైదరాబాద్ కానీ ఎవడైనా మమ్మల్ని టచ్ చేయలేరు అంతే కష్టం ఓకే అంటే ఏంటి నమ్మకం నమ్మకం నాకున్న సర్కిల్ అట్లాంటిది అంటే నేను ఎవరిని చెడు చేయను నా జోలికి వచ్చినా కూడా నన్ను నా మీద ఏగ వాళ్ళకి కూడా అది నా బ్యాక్గ్రౌండ్

నుంచి వచ్చి నాలుగు ఇంటర్వ్యూలు చేసి ముదురులాగా అది ఇంత ఇళ్ళు అక్రమించుకుంటారు ఎవడసారి చెప్పినాడికి బుద్ధి ఉండాలి అడటానికి మీకు సంస్కారం ఉండాలి గురుగారు మధ్యలో చెరువు సూర్య అనేవాడు బాను వాడు అన్నాడు పొద్దునూరు ముప్పై ఐదు లక్షలు వంద కోట్లు ముప్పై లక్షలు నా చరిత్ర ఏందో మీరేందో వందకు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళి చేసుకోండి నేను ఐటీలు ఎంత కడతాను చెక్ కేసులు ఉంటే చెక్ బౌన్స్లో కేసులు ఉండవు ఒకసారి మనిషికి వేల కోట్లు అప్పులు ఉన్నాయి మనుషులకు వేల కోట్లు ఉండే అప్పు ఉన్నంత మాత్రం వాడు నేరగాడా నిరూపించాలి డబ్బులు చెక్ ఇచ్చాం డబ్బులు ఇచ్చాం కేస్ అయింది పొద్దుటూరిపోతే ఇల్లు ఆక్రమించుకున్నట్టా నిజ మీరు ఆక్రమించుకున్నారో నేను చెప్పలేదు మీరు అందరూ అద్దెల చెరువు సూరిగారు గొడవలు ఆక్రమించేటో మీరు నా జీవితం తెరిచిన తెల్ల పుస్తకం నాగరాజు గారు నేను ఈ రోజు వరకు కూడా మీరు అన్నారు చూడండి ఈ మధ్యల చెరువు సూర్య వాళ్ళందరినీ చూడటానికి కూడా నేను చూడాలా నేను చూడాలా మీరు ఊరికే ఏదో ఒక విధంగా మీ ఇంటర్వ్యూని హైలైట్ చేసుకోవడానికి నా రాజకీయ జీవితాన్ని ఇబ్బంది పెట్టడానికి నన్ను కాంట్రవర్సీ చేయడానికి మీరు ఎట్లా అవుతారు అవుతారు పది లక్షలు టింగులు ఉంటాయి మీకు పది లక్షలు నాకంతా క్రేజ్ బండ్లా గణేష్ అంటే ఒక బ్రాండ్ చూసుకోండి మీరు అందుకే మీకు అంత కావచ్చు అనజాలే మీరు అంత బాధపడ్డారే ఓపెన్ లేదండి బాధ ఏముందండి ప్రశ్నించడం నా హక్కు అయితే నన్ను తిరిగి ప్రశ్నించడం అది మీ హక్కు నేను తప్పు అని చెప్పను నేను తప్పు అని ఎప్పుడు చెప్పాను నేను నాయకులు కొట్ట చెప్తా నేను ఎలా ప్రశ్నిస్తానో అలాగే మీరు నన్ను ప్రశ్నించండి అంటాను సొంత సొంత బయట చాలా వేరే బినామీలు పేరు చాలా పెట్టారని చెప్పుకుంటున్నారండి అనే ఇప్పుడప్పుడే చేసుకుంటున్నాను నండి ఒక ఐదు ఆరు మంది బినాములతో ఇప్పుడప్పుడే బై అందర్ని బాకి ఇబ్బంది పెడతారు సార్ ఇబ్బంది పెట్టి నాకు ఎవరూ బినామీలే లేరు నాకు ఎవరూ బినామీలే లేరు నేను ఒక్కడికే బినామీ ఆంధ్రానే ఎండి మీరు బినామీని అందుక మీరు మీరు అంటారు కదా మీరు మీరు జైట మీరు కూడా అనంతపూర్ పెద్ద పెద్ద విజయసాయి రెడ్డి అంటావు ఎన్టీఆర్ అంటావు మెగా ఫ్యామిలీ అంటావు మీకు ఏ సమావేశం పోసారంటావు ఒక క్లారిటీతో క్వశ్చన్ రాసుకొని రేపు రాబో నువ్వు వేరే వాళ్ళు ఎరికించుకో నీ నీ వల్ల నువ్వు పెట్టే బోర్లో ఎలికలు చాలా ఉంటాయి పడే బండ్లా గణేష్ పడ్డావు బండ్లా గణేష్ పడ్డావు నువ్వు వన్ బై వన్ క్వశ్చన్ కరెక్ట్ గా అడుగు నువ్వు లక్ష క్వశ్చన్లు అడుగు నేను లక్ష సమాధానం ఇచ్చా సంబంధం నేను మాట్లాడుకోను ఎత్తుకున్నదే తప్పు ఆంధ్ర అన్న విసా రెడ్డి గారు అన్న ఆన్సర్ ఇచ్చా కేసీఆర్ గారు ఆన్సర్ ఇచ్చా ఎన్టీఆర్ గారు అన్న ఆన్సర్ ఇచ్చా చిరంజీవి గారు అన్న మెగా ఫ్యామిలీ అంటే ఆన్సర్ ఇస్తా మళ్ళీ ఇంకో పోసార్ని అడుగు ఆన్సర్ ఇస్తా అంతే అంతేగాని దాన్ని దీన్ని కింద పైన పెట్టి దాన్ని ఇబ్బంది పెట్టాలి పెట్టడం నువ్వు ముందు నిద్రపోకుండా రాసుకొని వస్తా ఈ నెట్ట లింక్ గింక్ కానీ పెట్టను నువ్వు తొమ్మిది ఇంటి దాకా నీ పోగ్రామ్ కొట్టాలని చూసా మళ్ళీ నన్ను దిడతావు నన్ను మనకున్న తో మళ్ళీ వచ్చి నేను ఎందుకు అన్నానంటే ఒక ఫ్యామిలీకి దగ్గర ఒక ఫ్యామిలీ దూరం అయినట్టు అన్నారు కదా దానికి సీక్వెన్స్ ఇది అన్నాడు ఎన్టీఆర్ ఫ్యామిలీ ఏంది మెగా ఫ్యామిలీ ఏంది నువ్వు మాట్లాడే మాటలు పోస ఏ ఇష్యూలో అన్నాను ఏ ఇష్యూలో అన్నాను అడగవే మీరు చెప్పండి ఒక తల్లిని ఆ రోజు ఒక తల్లిని కామెంట్ చేశాడు కాబట్టి ఒక అమ్మని మనకి ఏం సంబంధం మనకి జన్మనిచ్చి మనకి తన పాలు ఇచ్చి తన బిడ్డలను మోసి తొమ్మిది మాసాలు కాని రా నాయనని పంపిస్తే మన అమ్మమ్మని ఏం చేసిందండి అమ్మని తిట్టడం అవన్నీ తిడితే ఆ రోజు హట్ అయ్యి అన్నా కానీ నాకు అంతేగాని నువ్వు బండగ కోపమంటే నన్ను తిట్టు నన్ను కొట్టు నన్ను కానీ మా అమ్మ నాయన చేశారు సార్ ఎప్పుడైనా బియాండ్ ద లిమిట్టుకోవాలి నే మన అమ్మల్ని మన జన్మనిచ్చినందుకు మన అమ్మా నాయనను మన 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 పిల్లలకి ఏం అది ఎవరు కానీ నాకు పోసాని ఆ విషయం మీద విభేదించా పోసాని భార్య నాకు పోసాని పిల్లలు నాకు క్లోజు కానీ ఈ మధ్య మాట్లాడటం లేదు ఎందుకంటే కలవలేదు అంతేగాని పోసాని అనేవాడు నాకు ఎన్నో వేషాలు రాశాడు నా సినిమాలో ఆయనకి లైఫ్ లో మర్చిపోవాలని వేసమించే టెంపర్ లో నాకు ఏ విధమైన లేదు అంటే దేనికైనా ఒక క్రాస్ ఉంటుంది నాగరాజు అన్న ఒక క్రాస్ ఒక గీత ఉంటుంది సీతాదేవిని కూడా రాముడు గీత దాటొద్దన్నాడు రాముడు మాటని ఒక గీత దాటితే రావణాసు ఎత్తుకపోయిండు అర్థం కాలా ఎందుకు గీత గీశాడు అమ్మ ఈ గీత దాటితే డేంజర్ రోడ్ లో భర్త తల్లి అన్నాడు ఆ వేరే కూడా లక్ష్మణుడు గెట్టప్లో వచ్చి ఆయన మోసం చేశాడు సీతాదేవి మోసం చేయగలిగేవారు నీకంత నువ్వు కూడా నువ్వు నువ్వు రామదాసులు అంటాడు నువ్వు ఒక గీత ఉండదు గీత గీస్తు ఉంటాం మేము నువ్వు రాగా గీతం దాటి ట్రై చేస్తావు గీత గీస్తావు గీత గీసి ఎట్లా కొట్ల మమ్మల్ని నాన్న సంకల్ నాకు ఇచ్చా గీత దాటిస్తావు ఆ దాటినాక నువ్వు మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకొని మీములు గీములు చేసి రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయారా అంటావు ఏదో ఒక తప్పు గవక్క నువ్వు అందుకనే గీతం దేనికైనా ఒక గీత ఉంటుంది నన్ను వంద క్వశ్చన్లు అడుగు నన్ను కనిపిజ్ చేసి గజబిజ్ చేసి తప్పు చేసి రాంగ్ చేసి నువ్వు నన్ను గీత దాటి గజిబిజి చేస్తే ఎవరు గజబీజ్ చేస్తే పూరి గారు ఫ్యామిలీ కూడా చాలా క్లోజ్ అంటే క్లోజ్ ఉంది కాబట్టి కొద్దిగా ఇలా అంటే కొద్దిగా లూజ్ స్టాక్ కూడా చేస్తుంటారు ఇప్పుడు పూరి అవునండి పూరి జాగ్రత్త ఎందుకు స్పందించారు నాలుగు జాగ్రత్త పెట్టుకో నాలుగున్నంతరకు మాట ఆయన కూడా స్మార్ట్ వార్నింగ్ చూపెట్టమంటారు

ఎంత ఫ్రెండ్ అయితే ఎంతో మంది హీరోలు అది చేసి తప్పే కదా అన్నమే తల్లి భార్యని బిడ్డల్ని పిలిపించిన మనిషి అన్న

నేను మెగా ఫ్యామిలీలోనే నాగబాబు గారు మా ఎన్నికల సమయంలో అనుకుంటా కోట శ్రీనివాసరావు గారిని విమర్శించారు ఓకే కోటా గారిని తిట్టారు కొంత విమర్శించి మాట్లాడారు దాన్ని మీరు సమర్థిస్తారు తిరిగిస్తారు అన్న నువ్వు ఇక్కాలా అని చెప్పాకన్నా ఇదికి ఇచ్చేది నేను అడుగుతున్నా నువ్వు ఒక ఫ్యామిలీ దగ్గర అయితే ఒక ఫ్యామిలీకి దూరం ఉండవు అన్ని ఫ్యామిలీ లేవే నాక బాబు బాబు అన్న కోట బాబాయిని అట్లా అనుకుంటే బాగుండేదే అని ఫీల్ అయ్యే ఓకే ఇప్పుడు నేను ఒప్పుకుంటా ఒక ఫ్యామిలీకి దగ్గర ఉంటే దూరమా నాకు న్యాయం న్యాయమే నాకు దగ్గరేం దూరమైన తప్పు చేస్తే నా భార్య పిల్లలతో కూడా గొడవ పడతా ఆ మరి ఇంకేంది నేను చెంచాగిరా నా గురి చేస్తున్నా వాళ్ల దగ్గర నా రక్తం నమ్ముకొని నా కష్టం ఏమి నేను బతుకుతున్నా ప్రేమిస్తాను గౌరవిస్తాను అంతేగాని సేమ్ అది కూడా ఆశిస్తా వార్ వన్ సైడ్ ఉండదు లవ్ వన్ సైడ్ ఉంటది పాపము రాజకీయాలు ఎవడండి చెప్పింది రాజకీయాలు వచ్చి వచ్చినట్టు లేదండి అని మీరు ఇంతనాడు అనేది ఒక సాంగ్ ఉంది అనే మాట ఎట్లా మాట అవును కాంగ్రెస్ పార్టీలో గత రెండు వేల పద్దెనిమిది వరకు పోటీ లేదు ఐపా టికెట్ వచ్చేసింది గెలిస్తున్నాను ఐపా ఐపా మొత్తం మేమే మెజార్టీ ప్రభుత్వంలోకి వస్తున్నాము అని ఢిల్లీకి చక్కర్లు కొట్టారు కదా హైదరాబాద్ ఢిల్లీ హైదరాబాద్ ఢిల్లీ చిట్టచెర్లు ఏమైంది మీకు టికెట్ ఇవ్వలేదు ఇస్తే అది బెటరా ఇది బెటరా గెలుస్తాం అన్నార మీరు నేను అంటాండి అధికారంలో పోసుకోవాలి ఆ తర్వాత దూరంగా ఉన్నారు దూరం దూరం లేదు దూరం అంటే ఇప్పుడు ప్రశ్న ఏమీ లేదు కదా దూరం ఫస్ట్ ను నువ్వు ఫస్ట్ ను అభిమానం వేరు రాజకీయాలు వేరు నువ్వు నంబర్ వన్ నెంబర్ టూ నువ్వు అన్న ఓ ఫోన్ వచ్చింది మర్చిపోయావు కాంగ్రెస్ అది రాజకీయాల్లో కలిసి రావట్లేదు అన్న అది తప్పు సోదరు రోజా రెండు సార్లు ఓడిపోయింది పోటీ చేసి ఎమ్మెల్యేగా ఇప్పుడు మంత్రి అయింది ఓ ఓడిపోయినంత మాత్రం రాజకీయాల్లో దెబ్బతిన్నట్టు అట్లా అట్లా ఏమనుకో ప్రతి ఒక్కడికి ఓడిపోవటాలు గెలుపులు సహజం ఎవరో కొందరు అతిథులు ఉంటారు ఎప్పుడు గెలిచేవాళ్ళు వాళ్ళ గురించి నేను మాట్లాడను కానీ ఇందిరాగాంధీ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద ఓడిపోయినంత మాత్ర రాజకీయ దగ్గర ఉంది రాజకీయం ఒక పోరాటం ఒక ప్రయత్నం ఒక కమిట్మెంట్ ఒక ఒక నమ్మకం ఒక ఎవరి ఇష్టం వాడదండి కొందరికి రాజకీయాలు ఇష్టం ఉంటుంది కొందరికి వ్యాపారాలు కొందరు నీలాంటి జర్నలిజం ఇష్టం ఉంటుంది ఎవరి ఇష్టం ఆడుతుంది దానికి నేను ఏ ఎన్నికల్లో పడి ఒక పార్టీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండగా పది అధికారంలో ఉన్నాను పదివేల అధికారులు ఉన్నాం ఆ రాజశేఖర్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మేము అధికారంలో ఉన్నాం రాజ ఇదే మాట్లాడుతారు రాజశేఖర్ గారు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ నుంచి పదివేళ్ల అధికారులు లేరండి అవన్నీ మాకు తెలుసు అండి నువ్వు పుల్లలు పెట్టకండి నువ్వు ఏదో ఇరికియ్యాలని నా ట్రోలింగ్ కోసం చేయకండి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు దయవల్ల రెండు వేల పద్నాలుగులో గాని రెండోసారి గానీ ఆయన దయవల్ల ఆయన పోరాట పటిమ వల్ల అధికారంలోకి వచ్చింది 2014 లో టీడీపీ అధికారంలోకి వచ్చింది విభజిత ఆంధ్రప్రదేశ్కి నాకు ఎందుక అదే 2014 ఇక్కడ తెలంగాణలో టీడీపీ 2014 వరకు అంటున్నా నాగరాజ 2014 అనుారు మీరు వరకు అనలేదు కొద్దిగా మీరు యాస ప్రాస బాగుంటది కానీ వరకు అన్నది చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నా నువ్వు చిన్న శాస్త్రాలు మానేసి సిన్సియర్ గా మాట్లాడన్నా ఏం అంటావ్ కాదు 2014 వరకు ఇక్కడ పోలీస్ స్టాప్ నువ్వు చిన్నపిల్లాడు ఎవరాలు చేయమాక ఇంటర్వ్యూ చేస్తే సింహలాగా అడుగు నేను సింహలా చెప్తా ఇంత ముందు మర్డర్ చేశానా మరేంది ఒరకు ఏందన్న రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు రెండోసారి అధికారం తీసుకొచ్చిన సంగతి మా మరి ఏందండి నువ్వు మాట్లాడే మాటలు మాట్లాడు అడుగు నేను నేను చక్కగానే అడుగుతున్నాను ఓకేనా సరే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళా తర్వాత రెండో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు అతను ఈ రాజకీయాలకు నేను దూరం రాజకీయాలకు సంబంధం లేదు నా ఇంటర్వ్యూలోనే అన్నారు ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి దూరం ఎక్కడైనా నేను రాజకీయాల్లో ఉన్నానని రోజు అంటున్నారు కదా మీరు ఇంతకు రాజకీయాల్లో ఉన్నారా లేదా ఉన్నా ఉన్నారా ఒక క్రియాశీలకంగా క్రియాశీలకంగా లేదు అభిమాని ఒక పార్టీ అభిమానిగా ఉన్నా కాంగ్రెస్ పార్టీ అభిమానిగా కాంగ్రెస్ పార్టీ అభిమానంగా ఉన్నా టైగర్ లో ఏమో టిఆర్ఎస్ తో ఉన్నారు అప్పుడు ఇక్కడేమో ఇక్కడ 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 సింహాలు ఇక్కడ ఉన్నాయి అక్కడ టైగర్ ఉంటే ఇక్కడ సింహం ఉంది రేవంత్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ ఓకే ఓకే అదే ఇక్కడ సింహము అక్కడ అడవిలో ఒక టైగర్ ఒకటే ఉంటదన్న సింహం కూడా ఉంటదన్న ఓకే మరి బలవంతుడు బలవంతుడు ఎవరు ఇక్కడ ఏ రోజు ఏమవుతాయి ఎవరికి తెలియదు అదే టైరు ఏ పరిస్థితి బలమేనన్నా ఓకే ఒక రోజు ఒక రోజు ఇండియా చెప్పండి చెప్పండి తెలంగాణలో ఎవరు బలవంతుడు ధైర్యంగా చెప్పండి ఈ రోజు ప్రస్తుతానికి టిఆర్ఎస్ బలంగా ఉంది రాబోయే రోజులు కాంగ్రెస్ బలం అవుద్ది కాస్కో అంతే ఉంది స్వామి మరి ఈ రోజు బలంగా ఉన్నది భవిష్యత్తులో ఉండదు ఇయ్యన్నా అన్న ట్వీట్ గా మాట్లా మాట్లాడుకన్నా రేపు ఎందుకు భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీయే పది ఏళ్ల నుంచి అధికారం కోసం దా గోల్డ్ స్పూన్ లో పుట్టిన రాహుల్ గాంధీ మోతీలాల్ నెహ్రూ ముది మనవడు జవహర్లాల్ నెహ్రూ ముది మనవడు ఇందిరాగాంధీ మనడు రాజీవ్ గాంధీ కొడుకు వాళ్ళ వంశం అంత ప్రధాన వంశం రోడ్డు మీద తిరిగి తిరుగుతున్నాడు ఇవాళ పాపం ఆ నువ్వు అంటకై మన చేతుల్లో ఏది ఉండదు పాదయాత్ర చేస్తున్నాడు పాదయాత్ర పాదయాత్ర అరే చెప్తున్నా అయ్యే చెప్తున్నా ఆస్తులు పోగొట్టుకొని తిరుగుతాడు ఇయే ఇయే జనంలో తన తన వంశం గురించి చెప్పుకోవటం పార్టీ గురించి చెప్పుకోవడానికి తన దేశం గురించి చెప్పుకోవటానికి తన కష్టం చెప్పుకోవడానికి అంతకని ఎవడదు నెక్స్ట్ ఏం వస్తుంది రేపేం రేపు నువ్వు బయటకు పోతే మరి ఇప్పుడు మీరే అన్నారు కదా ఆలోచన మనం ప్లాన్ వేస్తాం భగవంతుడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు మన ఆలోచన ఇది నెక్స్ట్ కాంగ్రెస్ అధికారులు రావాలి నాకుంది రాదో జనం నిర్ణయిస్తారు అంటే దానికి ఏదైతే రాకెట్ కాంగ్రెస్ ఇట్టన్నా ఏంటి దీనికి ఎన్న ఏంటి అంటే అన్న కాంగ్రెస్ పార్టీ అంత అభిమానం కదా రాహుల్ గాంధీతో వెళ్లి పాదయాత్ర చేయకూడదు ఎందుకు చేస్తాయి కదా తెలంగాణలోకి వచ్చినప్పుడు వెళ్తా కదా ఖచ్చితంగా వెళ్తారా తెలంగాణ అంతా పర్యటిస్తారు మీరు తెలంగాణ మా షాద్నార్ నియోజకవర్గం ఎంత ఖచ్చితంగా నా నాకు వీలైన రోజు పర్యటిస్తారు రాజకీయాలు అంటే వద్దునండి ఎన్నికలు అంటే బండ్ల గణేష్ గారికి అచ్చు రాలేదేమో కదా ఎవరు చెప్పి ఆ ఎలక్షన్లు ఒక ఎలక్షన్ లో ఓడిపోతే ఏ ఎలక్షన్ లో ఓడిపోయారు మన ఎలక్షన్ లో ఓడిపోలేదు టికెట్ రాలేదు కాంగ్రెస్ లో కూడా వచ్చి పలికారు కోకాపేటలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా మాకు భవనం నిర్మిస్తా అది ఇది ఆహా ఓహో అండి తీరా చూస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అది ఇది అని అన్నారు దీనికి ఏమైతే అన్నాను పోటీ చేశానా పరిస్థితి ఓడిపోయింది ఓడించాలా ఓడిపోయింది ఎవరు ఎవరు రాజకీయం అంటే ఏం చేస్తారు ఓడించారా ఓడిపోయారు అరే అన్నా నువ్వు అట్లా ఊపకుండా అరవకుండా మాట్లాడన్నా నువ్వు అరుస్తున్నావు నువ్వు అరవటం కాదు ఓడించారా ఓడిపోయారేందండి జీవితం ఓడిపోలేదా ఓడిపోయారు ఓడిపోయారా మీరు ఓడించారా నేను ఓడించాం అందరం మా ప్రయత్నం ఓడియాలనుకున్నా ఓడించాం ఓకే ఓడించామని అనుకుంటారు అంటే ఎందుకు జీవితాగారం అంత కసి ఎందుకు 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 ఉండదు ఎవరికి ఎవరి ఇష్టం వాడిది ఎవరి ఇష్టం వాడిది అందరినీ ప్రేమించాను నేనేమన్నా యేసుప్రభునా అల్లానా పరమేశ్వరునా